Pushpa two the rule movie censor complete చేసుకుని యూబీఐ సర్టిఫికేట్ తెచ్చుకుంది. Censor వాళ్ళు ఈ మూవీలో త్రీ టైమ్స్ వచ్చే ఈ వర్డ్ ని ఈ వర్డ్ తో రీప్లేస్ చేశారు. ఈ వర్డ్ ని మూవీలో one minute twenty one seconds లో వాడతారంట. అలానే one minute thirty six seconds లో ఈ వర్డ్ వచ్చినప్పుడు ఆ వర్డ్ ని మ్యూట్ చేశారంట. అలాగే two minutes twenty nine seconds అప్పుడు వచ్చే వెంకటేశ్వర్ అనే వర్డ్ ని భగవంతుడు అనే వర్డ్ గా రీప్లేస్ చేశారు. అలానే ఈ movie three hours five minutes twenty seconds అప్పుడు వచ్చే విలన్ లెగ్ కట్ చేసి గాల్లో ఎగురుతున్నప్పుడు వచ్చే విజువల్ ని కంప్యూటర్ గ్రాఫిక్స్ తో కప్పారంట. Three hours six minutes twenty nine seconds అప్పుడు విలన్ చేయి నరికి హీరో దాన్ని పట్టుకున్నట్టు చూపించిన విజువల్ ని Censor వాళ్ళు జూమ్ ఇన్ చేసి చూపించారంట. Censor వాళ్ళు ఈ మూవీలో నుంచి zero zero point zero one scenes తొలగించారంట. అలానే zero zero point zero one కొన్ని వర్డ్స్ రీప్లేస్ చేశారంట.
pushpa two మూవీ డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్.
ఈ Censor లో కట్ చేసిన Scenes అండ్ రీప్లేస్ చేసిన వర్డ్స్ ని చూస్తుంటే ఈ పుష్ప టూ సినిమా నిజంగానే వైల్డ్ గా ఉండేటట్టుంది. Pushpa two movie first day ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి friends. Pushpa two the rule movie censor complete చేసుకుని యూబీఐ సర్టిఫికేట్ తెచ్చుకుంది. Censor వాళ్ళు ఈ మూవీలో త్రీ టైమ్స్ వచ్చే ఈ వర్డ్ ని ఈ వర్డ్ తో రీప్లేస్ చేశారు. ఈ వర్డ్ ని మూవీలో one minute twenty one seconds లో వాడతారంట. అలానే one minute thirty six seconds లో ఈ వర్డ్ వచ్చినప్పుడు ఆ వర్డ్ ని మ్యూట్ చేశారంట. అలాగే two minutes twenty nine seconds అప్పుడు వచ్చే వెంకటేశ్వర్ అనే వర్డ్ ని భగవంతుడు అనే వర్డ్ గా రీప్లేస్ చేశారు. అలానే ఈ movie three hours five minutes twenty seconds అప్పుడు వచ్చే విలన్ లెగ్ కట్ చేసి గాల్లో ఎగురుతున్నప్పుడు వచ్చే విజువల్ ని కంప్యూటర్ గ్రాఫిక్స్ తో కప్పారంట. Three hours six minutes twenty nine seconds అప్పుడు విలన్ చేయి నరికి హీరో దాన్ని పట్టుకున్నట్టు చూపించిన విజువల్ ని Censor వాళ్ళు జూమ్ ఇన్ చేసి చూపించారంట. Censor వాళ్ళు ఈ మూవీలో నుంచి zero zero point zero one scenes తొలగించారంట. అలానే zero zero point zero one కొన్ని వర్డ్స్ రీప్లేస్ చేశారంట.
pushpa two మూవీ డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్.
ఈ Censor లో కట్ చేసిన Scenes అండ్ రీప్లేస్ చేసిన వర్డ్స్ ని చూస్తుంటే ఈ పుష్ప టూ సినిమా నిజంగానే వైల్డ్ గా ఉండేటట్టుంది. Pushpa two movie first day ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి friends. Pushpa two the rule movie censor complete చేసుకుని యూబీఐ సర్టిఫికేట్ తెచ్చుకుంది. Censor వాళ్ళు ఈ మూవీలో త్రీ టైమ్స్ వచ్చే ఈ వర్డ్ ని ఈ వర్డ్ తో రీప్లేస్ చేశారు. ఈ వర్డ్ ని మూవీలో one minute twenty one seconds లో వాడతారంట. అలానే one minute thirty six seconds లో ఈ వర్డ్ వచ్చినప్పుడు ఆ వర్డ్ ని మ్యూట్ చేశారంట. అలాగే two minutes twenty nine seconds అప్పుడు వచ్చే వెంకటేశ్వర్ అనే వర్డ్ ని భగవంతుడు అనే వర్డ్ గా రీప్లేస్ చేశారు. అలానే ఈ movie three hours five minutes twenty seconds అప్పుడు వచ్చే విలన్ లెగ్ కట్ చేసి గాల్లో ఎగురుతున్నప్పుడు వచ్చే విజువల్ ని కంప్యూటర్ గ్రాఫిక్స్ తో కప్పారంట. Three hours six minutes twenty nine seconds అప్పుడు విలన్ చేయి నరికి హీరో దాన్ని పట్టుకున్నట్టు చూపించిన విజువల్ ని Censor వాళ్ళు జూమ్ ఇన్ చేసి చూపించారంట. Censor వాళ్ళు ఈ మూవీలో నుంచి zero zero point zero one scenes తొలగించారంట. అలానే zero zero point zero one కొన్ని వర్డ్స్ రీప్లేస్ చేశారంట.
pushpa two మూవీ డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్.
ఈ Censor లో కట్ చేసిన Scenes అండ్ రీప్లేస్ చేసిన వర్డ్స్ ని చూస్తుంటే ఈ పుష్ప టూ సినిమా నిజంగానే వైల్డ్ గా ఉండేటట్టుంది. Pushpa two movie first day ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి friends. Pushpa two the rule movie censor complete చేసుకుని యూబీఐ సర్టిఫికేట్ తెచ్చుకుంది. Censor వాళ్ళు ఈ మూవీలో త్రీ టైమ్స్ వచ్చే ఈ వర్డ్ ని ఈ వర్డ్ తో రీప్లేస్ చేశారు. ఈ వర్డ్ ని మూవీలో one minute twenty one seconds లో వాడతారంట. అలానే one minute thirty six seconds లో ఈ వర్డ్ వచ్చినప్పుడు ఆ వర్డ్ ని మ్యూట్ చేశారంట. అలాగే two minutes twenty nine seconds అప్పుడు వచ్చే వెంకటేశ్వర్ అనే వర్డ్ ని భగవంతుడు అనే వర్డ్ గా రీప్లేస్ చేశారు. అలానే ఈ movie three hours five minutes twenty seconds అప్పుడు వచ్చే విలన్ లెగ్ కట్ చేసి గాల్లో ఎగురుతున్నప్పుడు వచ్చే విజువల్ ని కంప్యూటర్ గ్రాఫిక్స్ తో కప్పారంట. Three hours six minutes twenty nine seconds అప్పుడు విలన్ చేయి నరికి హీరో దాన్ని పట్టుకున్నట్టు చూపించిన విజువల్ ని Censor వాళ్ళు జూమ్ ఇన్ చేసి చూపించారంట.
Censor వాళ్ళు ఈ మూవీలో నుంచి zero zero point zero one
scenes తొలగించారంట. అలానే zero zero point zero one కొన్ని వర్డ్స్ రీప్లేస్ చేశారంట.
Pushpa two movie duration వచ్చేసి త్రీ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్.
ఈ Censor లో కట్ చేసిన Scenes అండ్ రీప్లేస్ చేసిన వర్డ్స్ ని చూస్తుంటే ఈ పుష్ప టూ సినిమా నిజంగానే వైల్డ్ గా ఉండేటట్టుంది. Pushpa two movie first day ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.